ఇండియాలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు మరియు ఎనిమిది Union territories ఉండాలి. ఉంటే అన్ని రాష్ట్రాలు ఉండాలి లేదా Union territories ఉండాలి కదా అనుకుంటున్నారా? అయితే స్టేట్ మరియు Union territories రెండు డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. Nineteen fifty six the State Reorganisation Act ప్రారంభమైన తర్వాత ఈ విధంగా చేయడం జరిగింది. అయితే మీకు తెలుసా, ప్రతి ఒక్క Union టెరిటరీ చేయడానికి కొన్ని ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. అవి ఏంటి అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఢిల్లీ మరియు చండీగఢ్ యూటీ చేయబడింది పొలిటికల్ రీజన్స్ వల్ల. లద్దాఖ్ యూటీ చేయబడింది కష్టమైన భూభాగం వల్ల. ఇంటర్నల్ సెక్యూరిటీ యొక్క యూటీ చేయబడింది జమ్మూ కాశ్మీర్. అదేవిధంగా చూసుకున్నట్లయితే <clears throat> Puducherry, Daman Diu and Nagar Haveli U T చేయబడింది డిఫరెంట్ కల్చర్స్ వల్ల. అండమాన్ నికోబార్ అండ్ లక్షద్వీప్ యూటీ చేయబడింది స్ట్రాటజిక్ రీజన్స్ వల్ల. సో యూటీ మరియు స్టేట్స్కి మధ్య డిఫరెన్స్ ఏంటి, మేజర్ డిఫరెన్స్ ఏంటి అంటే యూటీ సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది, దీనికి లెఫ్టినెంట్ గవర్నర్ మరియు ప్రెసిడెంట్ హెడ్గా ఉంటారు. అదేవిధంగా స్టేట్స్ చూసుకున్నట్లయితే దీనికి సపరేట్గా ఒక గవర్నమెంట్ ఉంటుంది, దానికి చీఫ్ మినిస్టర్ మరియు గవర్నర్ హెడ్గా ఉంటారు. సో యూటీకి మరియు స్టేట్స్కి మధ్య డిఫరెన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. Thank you for watching this video.